Hello hi, welcome to my channel Bhavani Teacher. ఇప్పుడు నేను చూడండి, మీకు మొన్న ఒకరోజు చెప్పాను, గుర్తుందో లేదో, వంకాయ ఫ్రై చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందని చెప్పాను కదా. ఆ రెసిపీ ఈరోజు చేస్తున్నాను నేను. చూడండి, ఈ పావు కిలో వంకాయలు, దానికి 2 పచ్చిమిర్చి, ఒక అంటే అల్లం పొడవుగా తీసుకున్నాను కానీ దీనిలో సగం అయితే సరిపోద్ది అనమాట. కోరి వేసుకోవాలి. అవన్నీ కోరి పచ్చిమిర్చి తరిగి, వంకాయలు కూడా తరిగి అప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళదాం. తర్వాత దీనిలోకి పోపులు కావాలన్నమాట. ఎండుమిర్చి పోపులు కావాలి. పాన్ పెట్టాను. పాన్ పెడితే కొంచెం ఇది డ్రై అవుతూ ఉంటుంది. ఈ లోపు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, చూడండి, నేను ఈ వంకాయ పోపు కోసం నేను తీసుకునేది కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. పావు కిలోనే కదా, అందుకని ఒక 4 స్పూన్లు ఉంటుంది ఆయిల్ తీసుకున్నాను. తర్వాత పోపులు వేద్దాం. ఫస్ట్ పోపులు వేసుకుందాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. దీనికి కారం ఎక్కువ వేసుకోమన్నమాట, అందుకని మనం ఎండుమిర్చి ఒక 2 ఎండుమిర్చి వేస్తున్నాను. తర్వాత ఇది కరివేపాకు కూడా వేస్తున్నాను. దీనిలోనే కొద్దిగా పసుపు వేస్తున్నాను. పోపులోనే వేసాను పసుపు.
పోపు ఇలా బాగా వేగిన తర్వాత దీనిలోనే మనం అల్లం కోరుకోవాలన్నమాట. కోరి వేసుకోవాలి. ఈ పోపులోనే అల్లం కోరి వేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు తప్పనిసరిగా ట్రై చేయండి. ఒకవేళ అల్లం తినని వాళ్ళు ఇంగు కూడా వేసుకోవచ్చు ఈ పోపులో. తర్వాత దీనికి వంకాయలు అయితే చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు తరుక్కోవాలన్నమాట. ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాను, చిన్న ముక్కలు తరిగి ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచాను అనమాట. ఎందుకంటే కండ్రెక్కకుండా ఉంటాయి, తర్వాత రంగు మారకుండా ఉంటాయని అలా వేసాను. ఇప్పుడు ఇవి వేసేద్దాం, వంకాయ ముక్కలు వేసేద్దాం. పోపు అంతా సిమ్లో వేసాను. ఈ వంకాయ ముక్కలు వేసే టైంకి హై పెట్టాను అన్నమాట. చూడండి వాటర్ ఎలా వస్తుందో వంకాయ నీళ్ళు. అందుకే మనం ఉప్పు నీళ్ళలో వేసి అట్టే పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా వంకాయ కూర, అరటికాయ కూర ఇలాంటివి ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలన్నమాట. మనం ఈ వంటకి ఉపయోగించేంత వరకు కూడా వాటిని ఉప్పు నీళ్ళల్లోనే వేసి ఉంచుకుంటే బాగుంటుంది. ఇదే టైంలో ఇప్పుడు దీనిలో కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం. కర్రీకి సరిపడా కళ్ళుప్పు. పసుపు పోపులోనే వేసేసాం కాబట్టి ఇంకా పసుపు వేయక్కర్లేదు. అయితే మనం 2 పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఆ 2 పచ్చిమిర్చి కూడా చాలా చిన్న ముక్కలు తరిగి వేసుకోవాలి. మనం 2 పచ్చిమిర్చి ఇలా ఇంత చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలన్నమాట. జనరల్గా అల్లం పచ్చిమిర్చి నువ్వు అదే మిక్సీ పట్టి పేస్ట్ వేస్తారు, కానీ అలా వేస్తే కడుపులో మంటలు వస్తాయి. అందుకని నేను అలా వెయ్యను. ఆ 2 కంపల్సరీ వేయాల్సి వచ్చినప్పుడు ఇలా చిన్న చిన్న అదే తరిగేసి కోరి వేయటం కానీ లేకపోతే చిన్న ముక్కలు తరిగి వేయటం కానీ చేస్తానన్నమాట. చూసారా, ఇది ఎంతో రుచిగా ఉంటుంది. మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, మర్చిపోకుండా. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కారం ఎక్కువ వేసుకోక్కర్లేదు, కానీ అంటే చిటికెడు ఏదో వేసామా అన్నట్టు చిటికెడు వేస్తాను చూడండి. ఇదిగో ఎంత అలా వేసి, అంటే మనం ఏదో ఏంటంటాము, పసుపు ఎంత వేస్తామో ఈ కారం కూడా దీనిలో అంతే వేసుకుంటే సరిపోతుంది అనమాట. తప్పనిసరిగా మీరు మాత్రం ఈ రెసిపీ చెయ్యండి, ఎంతో బాగుంటుంది. అంటే ఒట్టి వంకాయలు మాత్రమే మన దగ్గర ఉన్నప్పుడు ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీనిలోకి కొంచెం వాటర్, ఎంత కాదు కొంచెం, అంటే ఒక హాఫ్ టీ గ్లాస్ లాగా వేస్తున్నాను. వేసేసి దీన్ని మూత పెట్టేసి మనం మగ్గించుకుందాం. బాగా హై ఫ్లేమ్ పెట్టే మగ్గించుకోవాలి, ఎందుకంటే వంకాయలు స్లోగా పెడితే కండ్ర వచ్చేస్తాయి. అందుకని హై ఫ్లేమ్లో మగ్గించుకొని తర్వాత చివరికి వచ్చేసరికి ఒక 2 మినిట్స్ సిమ్ చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ వంకాయ తాలింపు రెడీ అవుతుంది. ఓకేనా? ఇలా దగ్గరికి వస్తున్న సౌండ్ వినపడగానే మనం ఏం చేయాలంటే మూత తీసుకుని ఒక్కసారి ఇలా కలిపి అడ్జస్ట్ చేసి మూత పెట్టేసి ఇది సిమ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ సిమ్ చేసుకుంటే చాలా దగ్గరికి గుజ్జుగా వస్తుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. తప్పనిసరిగా ట్రై చేయండి. ఓకే, మినిట్స్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మనం ఆ కర్రీ చూద్దాం. ఓకేనా? చూడండి ఎంత బాగుంటుంది. చూడడానికి ఇలాగ ఉంటుంది, తినడానికి ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇది వంకాయ తాలింపు.